Global channel Jayanthi Amminisetti tip and cooking ఛానల్కి స్వాగతం. వంకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, ప్రతి ఒక్కరికి ఇష్టమే. అందులో పుల్ల పుల్లగా కారకారంగా చట్నీ చేసుకుని చపాతీలో కానీ పూరీలో కానీ అన్నిట్లో బాగుంటుంది, వేడేడి అన్నంలోకి బాగుంటుంది. ముందర వంకాయలను తీసుకొని ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని దాంట్లో కాసింత ఉప్పు వేసి కట్ చేసి దాంట్లో వేసుకోవాలా. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి దాంట్లోకి 15 ఎండుమిర్చినేసి వేయించాలా. ఆ రెండు వంకాయలకి 15 ఎండుమిర్చి అయితే సరిపోతాయి. కారం ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత వేగిన తర్వాత దాంట్లోకి కాసింత జీలకర్ర, కాసింత ధనియాలు జీలకర్ర మర్ర వేస్తేనే బాగుంటుందండి. దేంట్లైనా ధనియాలు వేస్తేనే మంచిది. ధనియాలు అరుగుదలకి మంచిది, ప్రతి దానికి మంచిదండి. ధనియాలు వేడి ఒంట్లో ఉన్న హీటును తగ్గిస్తాయి ధనియాలు కానీ తింటే. ఇప్పుడు మనకి అరుగుదల కాలేదనుకోండి, కాసిన ధనియాలు వేయించుకొని పప్పులు చేసుకొని తింటే మంచి అరుగుదల అవుద్ది. తర్వాత కొద్దిగా కరివేపాకు వేయాలా. కరివేపాకు విడిగా తాలింపుల్లో వేసి తీసేస్తారు కదా, ఇట్లా వేసేస్తే మెత్తగా మెదిగిపోద్ది, తింటారు, ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది. తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత ఒక పల్లీలో తీసి పెట్టుకోవాలా. పల్లీలో తీసేసి పెట్టుకొని తర్వాత ఈ అదే కళాయిని పొయ్యి మీద పెట్టుకొని, ఇది మొత్తం కళాయిని పొయ్యి మీద పెట్టుకొని కాసింత ఆయిల్ వేసి, ముందర మనం నీళ్ళల్లో ఉప్పు నీళ్ళల్లో కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయల్ని, ఆ వంకాయలు దీనిలో వేయాలి, కళాయిలో వేయాలా. ఈ కళాయిలో వేసేసి వంకాయ చట్నీ సూపర్గా ఉంటుంది, చాలా మంచిదండి వంకాయ చట్నీ తింటే. తర్వాత ఇది మెత్తగా మెదిగిపోయింది, మెత్తగా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి 2 టమోటాలు కట్ చేసుకొని వేసేసుకోవాలా. ఈ టమోటాలు, ఈ చింతపండు, ఈ కొద్దిగా దాంట్లో విత్తనాలు ఏమైనా పుల్లలు అవన్నీ ఏరి పెట్టుకొని చింతపండు దాంట్లో వేయాలా. ఈ మూడు మగ్గిపోవాలి బాగా. మగ్గిపోయినాక ఆల్రెడీగా ఎప్పుడో వంకాయలు మగ్గిపోయాయి, ఈ టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత ఈ ఈ వేయించి పెట్టుకున్నాం కదా ఇవన్నీ తర్వాత ఈ మగ్గిపోయిన తర్వాత కాసింత పసుపు, కాసింత రుచికి తగ్గిన ఉప్పు వేసి పెట్టుకోవాలా. వేసి పెట్టేసుకొని స్టవ్ ఆపేసేసేయాల. తర్వాత ఈ కింద వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అయ్యి ఈ పల్లీలో వేయించి పెట్టుకున్నాం కదా, అవి ఒక మిక్సీ గిన్నెలో వేసుకోవాలా. చల్లారిపోయినాయండి. మిక్సీ గిన్నెలో వేసుకున్న తర్వాత ఈ బరగ్గా, మరీ మెత్తగా కాదండి, కొద్దిగా బరగ్గా చేసుకోవాలా. బరగ్గా వేసుకున్న తర్వాత ఈ ఈ మగ్గించి పెట్టుకునే వాటిల్ని, వంకాయని, టమోటాని, చింతపండుని గిన్నెలో వేసుకొని కాసిన్ని నీళ్ళు, ఈ వెల్లుల్లిపాయలు, కాసిన్ని నీళ్ళు వేసుకోవాలా. కాసిన్ని నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టించాలా. మిక్సీ పట్టించినాక మిక్సీ మెదిగిపోయింది. ఇది మెదిగిపోయింది. కమ్మంగా కార కారంగా పుల్ల పుల్లంగా చట్నీ రెడీ అయిపోయింది. చట్నీ రెడీ అయినాక ఒక గిన్నెలోకి వేసేసేయాలి మొత్తం. దీనికోసం తాలింపు వేయాలి కదా, పై తాలింపు. పై తాలింపుకి పొయ్యి మీద కళాయి పెట్టుకొని కొద్దిగా 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని, తర్వాత దాంట్లో కట్ చేసిన రెండు ఎండుమిర్చి, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనగపప్పు వేసి ఇదంతా చిటపటలాడించాలా. బాగా చిటపటలాడిన తర్వాత ఈ మినపప్పు, ఈ పచ్చెనగపప్పు ఏగాల. ఏగిన తర్వాత ఈ వంకాయ పచ్చడి విడిగా గిన్నెలో తీసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ఈ పై తాలింపు అంతా వేసేసేయాల. వేసేయాల. ఇది బాగా బాగా కాగిపోయిందండి. కాగిపోయిన తర్వాత ఈ తాలింపు వేసేసేయాల ఈ చట్నీలోకి. కార కారంగా గుమగుమలాడే చట్నీ, వంకాయ టమోటా చట్నీ రెడీ రెడీ అయిపోయింది. దీంట్లోకి బాగా వేడేడి అన్నం వేసుకొని, కాసింత నెయ్యి వేసుకొని, కార కారంగా పుల్ల పుల్లగా తింటే అంత బాగుంటుందండి ఈ చట్నీతోటి, వంకాయ చట్నీతోటి. వంకాయ చట్నీ అంత రుచిగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఇది చపాతీలో కానీ, పూరీలో కానీ, అన్నంలోకి, అన్నిట్లోకి బాగుంటుంది. ఇడ్లీలో, దోశల్లో కూడా తింటారు చాలామంది. ఈ వంకాయ కమ్మదనం దేనికి రాదండి. వంకాయ అంత కమ్మదనం, అంత కమ్మదనంగా ఉంటుంది. పెద్దోళ్ళ కాలంలో అంటారు, శివుడికి మించిన దేవుడు, వంకాయ మించిన కూర లేదంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటి ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్.